ఇంకా ఫర్టిలైజర్ వేయలేదు మేడం. మామూలుగా అయితే నవంబర్లో నీళ్ళు వదిలేటప్పుడు ఫర్టిలైజర్ పెడతాము. ఇంకా ఫర్టిలైజర్ పెట్టకుండా ఊరికే ఇసుకలో కలిపి అది ఒక్కటే పెట్టాము. ఇది ఫర్టిలైజర్ పెట్టినమైన కన్నా బాగానే పనిచేసింది. ఈ వాడినాక కొంచెం బాగానే ఉన్నాయి, మొక్కలు బాగానే ఉన్నాయి, కాపు కానీ కొంచెం పర్వాలేదు.
ఏం మార్పు?
అట్లా ముందు అదే పండు కలర్గా మారేది. ప్రాణ్య కొట్టినాము, Avani Sudhi పెట్టినాక మచ్చలేమో ఇప్పుడు అంటే అంత ముందు ఉండే కాయలు ఉన్నాయి పెట్టంతో మనం Avani Sudhi వాడంతోలికి ప్రాణ్య కొట్టంతోలికి.
అందరికీ నమస్కారం. Mutate company YouTube ఛానల్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం మర్రిపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు మస్తాన్ గారు ఉన్నారు. మస్తాన్ గారు తన నిమ్మ తోటకి మన Avani Sudhi Praanya వాడారు. దీనివల్ల తనకేం ఉపయోగం జరిగిందనే విషయం తన మాటలో తెలుసుకుందాము. మీరు Avani Sudhi Praanya వాడుతున్నారు కదా, ఎలా తెలుసుకున్నారు?
అవును మేడం. అదే మన శ్రీనివాస్ రెడ్డి గారు మనకు ఆ ఏరియా అబ్బాయి చెప్పినాడు వాళ్ళ దగ్గర ఉందని, చెట్లు ఎర్రగా పోతున్నాయని వాళ్ళ వాళ్ళ చెట్లు ఆ పిల్లోడు ఒక ప్యాకెట్ వేసినాడంట. ఆ పిల్లోని బాగుండాయి వాడుకోమావా అని అన్నాడు. సరే అని నేను ఒక ఆరు ప్యాకెట్లు తీసుకున్నాను మేడం. దీంట్లో ఇది ఎకరన్నర అయితే రెండు వందల చెట్లు ఉన్నాయి దీంట్లో.
ఎన్ని ఎకరాలు ఈ నిమ్మ తోట?
దీనికి నాలుగు ప్యాకెట్లు పెట్టినాం. అక్కడ వేరే తోటకు మా తోటకి అక్కడ పెట్టినాం మేడం. అక్కడ రెండు ప్యాకెట్లు పెట్టినాం, అక్కడ పెట్టినాం.
ఇంకొక రెండు ప్యాకెట్లు వేరే తోట పెట్టారు. ఇది ఎన్ని సంవత్సరాల మొక్క?
ఇది పది సంవత్సరాల మొక్క మేడం. మూడు సంవత్సరాల నుంచి కాస్తుంది ఇది.
Avani Sudhi పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు రెండు నెలలు అవుతుంది మేడం.
అంటే గత మూడు సంవత్సరాలు పెట్టి పంట తీస్తున్నారు కదా.
తీస్తున్నాము, పెట్టలేము, పెట్టలేదు, ఎప్పుడు పెట్టలే.
Avani Sudhi ఇప్పుడు పెట్టారు.
అవును,
అంతకుముందు ఏమేమి వాడేవాళ్ళు?
అంతకుముందు అదే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది పట్లయ్యారు, పదికి ఇరవై ఆరు కానీ పద్నాలుగు ముప్పై ఐదు కానీ అట్లాంటివి వాడుతున్నాం.
ఇప్పుడు ఈ Avani Sudhi వాడిన దానికి అంతకుముందు ఫర్టిలైజర్ వాడిన దానికి ఏమన్నా తేడా గమనించారా?
ఈ వాడినాక కొంచెం బాగానే ఉన్నాయి, మొక్కలు బాగానే ఉన్నాయి, కాపు కానీ కొంచెం పర్వాలేదు.
ఏం మార్పు?
అట్లా ముందు అదే పండు కలర్గా మారేది
అంటే పండాకు తెగులు ఇట్లాంటివి ఎక్కువ ఉంటున్నాయి దానికో.
ఎక్కువ అది.
Avani Sudhi వాడినాక ఎట్లా ఉంటున్నాయి చెట్లు?
పండాకు కలర్ కొంచెం తగ్గినాయి. అదే నలుపు అనేది చెట్టు కొంచెం తగ్గనీయకుండా ఉంది, కొంచెం తట్టుకుంది, తట్టుకుంటుంది.
పండాకు తెగులు నుంచి తట్టుకుంది మొక్క, తెగుళ్ళ సమస్యలు తట్టుకుంటుంది. ప్రాణ్య స్ప్రే చేశారు కదా, ఎన్నిసార్లు చేశారు?
ప్రాణీయ అదే పూత వచ్చే దశలో ఒకసారి చేసినాయి మేడం. ప్రాణీయ చేసినప్పుడు బాగానే ఉన్నది మేడం.
ఎరువు మట్టి వాడారు ఈ సంవత్సరం? ఇప్పుడు
ఈ సంవత్సరం జూన్లో పెట్టినా మేడం ఎరువు ఒకటి.
Avani Sudhi పెడితే ఏమన్నా మీరు ఇంకేమైనా ఫర్టిలైజర్ కానీ ఏమైనా తగ్గించారా మరి?
ఇంకా ఫర్టిలైజర్ వేయలేదు మేడం. మామూలుగా అయితే నవంబర్లో నీళ్ళు వదిలేటప్పుడు ఫర్టిలైజర్ పెడతాము. ఇంకా ఫర్టిలైజర్ పెట్టకుండా ఊరికే ఇసుకలో కలిపి అది ఒక్కటే పెట్టాము. ఇది ఫర్టిలైజర్ పెట్టినమైన కన్నా బాగానే పనిచేసింది. మొన్న పెట్టినాం, మొన్న పోయిన తడిలో.
ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు మొక్కలు వచ్చే మార్పుకి Avani Sudhi ఇచ్చినప్పుడు మొన్న ఇవ్వకుండా ఇసుకలో కల్పించారు కదా, ఈ Avani Sudhi ఇచ్చినప్పుడు మొక్కలు ఏమన్నా మార్పు తేడా అనిపించిందా?
అవును, ఇప్పుడు దాదాపు రెండు నెలల వరకు కానీ ఫర్టిలైజర్ పెట్టలేదు. Avani Sudhi పెట్టినాక పదహైదు రోజులు అవుతుంది అంటే ఫర్టిలైజర్ పెట్టి, కానీ చెట్టు ఏం బాగానే ఉండేది.
అంతకు ముందు ఫర్టిలైజర్ పెట్టేటప్పుడు ఏ సైజు నుంచి కాయల మీద మచ్చలు వస్తాయి?
అదే ఈ సైజు నుంచి వచ్చాయి మేడం. అక్కడ ఉంది కదా ఈ సైజు, ఆ సైజు నుంచి పుడుతుంది మచ్చ.
ఇప్పుడు ఏమన్నా ఉంటున్నాయి మరి మచ్చలు కాయ మీద ఎక్కడన్నా?
ఇప్పుడు ఇప్పుడైతే బాగానే ఉన్నాయి మేడం. సరుకు కాయలు బాగున్నాయి. ప్రాణీయ కొట్టినాము, Avani Sudhi పెట్టినాక మచ్చలేమో ఇప్పుడు అంటే అంత ముందు ఉండే కాయలు ఉన్నాయి పెట్టంతో మనం Avani Sudhi వాడంతోలికి ప్రాణీయ కొట్టంతోలికి. ఈ కాపు ఈ పెట్టిన అయితేనేమో ఇప్పుడు మంచు కాపు పోయిన సంవత్సరం కానీ వచ్చింది, కానీ అదే డ్రాప్ అయిపోయి ఎక్కువ నిలబడ నిల్వ తక్కువ ఉన్నది.
పెట్టిన తర్వాత వచ్చిన కాపేగా ఇదంతా.